తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
ప్రజలే నా బలం, బలగం, నేను అందరివాడిని,గుర్తుపెట్టుకోండి,అన్నఎమ్యెల్యే గొండు శంకర్. ప్రజలే నా బలం, బలగమని, నేను అందరివాడినని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. సుపరిపాలన తొలిఅడుగులో భాగముగా నగర కార్పొరేషన్ పరిధి 31, 32, 34 వార్డులలో పర్యటించి, ప్రతి ఇంటికి వెళ్లి కూటమి ప్రభుత్వం అందజేస్తున్న సంక్షేమ పథకాల ప్రాముఖ్యతను వివరిస్తూ, తల్లికి వందనం నిధులు అందాయో లేదో అడిగి తెలుసుకున్నారు. అనంతరం మాట్లాడుతూ, నన్ను అభిమానించే ప్రజలు, కార్యకర్తల కోసం నిర్విరామంగా పనిచేస్తానని, నన్ను నమ్మి ఎమ్మెల్యే స్థానంలో నిలబెట్టిన ప్రజలకు సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఉందన్నారు. ప్రతి కార్యకర్తకు, ప్రజలకు వారు, వీరు అనే తేడా లేకుండా, పార్టీలతో సంబంధం లేకుండా అందరికీ అందుబాటులో ఉంటూ సమస్యల పరిష్కారాన్ని సుగమనం చేస్తానన్నారు. శ్రీకాకుళం నియోజకవర్గ ప్రజలంతా నా కుటుంబ సభ్యులనే విషయం మరిచిపోవద్దని, నేను మీ కుటుంబంలో ఒకరినని, కూటమి ప్రభుత్వం అందరి ప్రభుత్వమని, ఎక్కడ కష్టముంటే అక్కడ నేనుంటానని హామీనిచ్చారు. సుపరిపాలన తొలిఅడుగు ఒక మంచి ఆలోచనతో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మంత్రి లోకేష్ బాబులు ఆచరగమనం చేశారని, నేరుగా ప్రజల వద్దకే వెళ్లి సమస్యలను తెలుసుకుని కొన్ని సమస్యలను సత్వరమే పరిష్కరించగలుగుతున్నామన్నారు. సుపరిపాలన ఒక్క టీడీపీతోనే సాధ్యమని, కూటమి ప్రభుత్వం ఏడాది కాలంలో చేసిన అభివృద్ధే ఇందుకు నిదర్శనమన్నారు. ఈ కార్యక్రమంలో నగర పార్టీ అధ్యక్షులు, వార్డు ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూతు ఇన్ఛార్జీలు, టీడీపీ నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
కొట్టేద్దాం, పేరు ఉంది.
డైనామిక్ లీడర్ గొండు శంకర్ గారికి.
అమ్మమ్మ, శ్రీ అమ్మ, కొంచెం.
ఎమ్మెల్యే గుండు శంకర్ గారికి, ఎమ్మెల్యే గుండు శంకర్ గారికి, ఎమ్మెల్యే గుండు శంకర్ గారికి.
ఓకే.
3000 పెంచితే ఎంత మీకు మేలు జరిగిందా లేదా? ఆ? వాడు మూడు ఇచ్చి బటన్ నొక్కానని గొప్ప చెప్పుకోడు. అన్నారా?
కూర్చో. అలాగుండు.
ఓకే.
సుపరిపాలనలో తొలి అడుగు సందర్భంగా కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి 1 ఇయర్ కంప్లీట్ చేసుకున్న సందర్భంగా గౌరవ జాతీయ పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మానవ వనరుల శాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ అన్న గారి ఆదేశానుసారం ఈరోజు ఇంటింటికి తెలుగుదేశం పార్టీ ప్రచారంలో భాగంగా ఈరోజు ఇక్కడ పట్నాయక్ కాలనీ, దండి వీధి, ఆరంగి వీధి, ఇది 34 ఆరంగి వీధి, గోనెలవారి వీధి, ఆరంగి వీధిలో ఈరోజు ఇంటింటికి ప్రచార కార్యక్రమం చేపట్టడం జరిగింది.
బాలా లోగో తిప్పు. గోన్లవారి హలో, చెప్పండి అమ్మ.
ఈ సందర్భంగా ఏదైతే సంక్షేమ పథకాలు ఎట్లా అందుతున్నాయా లేదా అందరికీ, లేదంటే మైటీడీ యాప్ ద్వారా వాళ్ళని ఇమీడియట్గా అప్లోడ్ చేసి వాళ్ళ ఫోన్ నెంబర్స్ తీసుకొని మేము నమోదు చేయడం జరుగుతుంది.
చేస్తాను చేస్తాను. అలాగే అలాగే.
త్వరలో ఆ సంక్షేమ పథకాలు అర్హులైన వారికి ప్రతి ఒక్కరికి అందాలనే ఉద్దేశంతో, అలాగే ప్రతి వీధుల్లో మౌలిక వసతుల సదుపాయాలు ఎలాగ ఉన్నాయి, త్రాగునీరు, మురుగునీరు కానీ, అలాగే ఎలక్ట్రికల్ విద్యుత్ విషయంలో కానీ, మళ్ళీ రోడ్స్ విషయంలో కానీ అన్ని సమస్యలు తెలుసుకోవడం జరుగుతుంది. అక్కడ సంబంధిత సచివాలయ సిబ్బందికి కూడా మేము ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా ఇక్కడ ప్రజలకి మౌలిక వసతులు అలాగే సంక్షేమ పథకాలు రెండు సక్రమంగా అందించే పూర్తి బాధ్యత మేము తీసుకుంటాం. ఈ దిశగా ప్రతి ఇంటికి వెళ్ళి మేము సర్వే కూడా చేయడం జరుగుతుంది. ప్రజలు కూడా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే గత ప్రభుత్వం 3,000 1,000 రూపాయలు 5 సంవత్సరాలు పెంచింది. మనం 4,000 అని చెప్పి వెంటనే ఇవ్వడం జరిగింది. 3 సంవత్సరాలు బ్యాక్ది కూడా, 3 నెలలు బ్యాక్ది కూడా ఇచ్చాం. వికలాంగులది 3,000 6,000 ఇచ్చాం. అలాగే దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకి 5,000 10,000 ఇచ్చాం. 3 సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. దాదాపు 2 సిలిండర్లు అందరికీ పడ్డాయి. రేపు ఆగస్టు 15 నుండి ఉచిత బస్సు సౌకర్యం కల్పించబడుతుంది. అలాగే తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 13,000 ఇస్తున్నాం. ఈరోజు అందరూ చాలా మందికి అందరికీ అందే. ఎక్కడో ఒకటి అరా కొరా కొంచెం టెక్నికల్ ప్రాబ్లం వచ్చినా మళ్ళీ అప్లోడ్ చేసి గ్రీవెన్స్లో ఎలిజిబిలిటీ లిస్టులో ఉన్న వారందరికీ కూడా త్వరలో పడతాయి. మా ధ్యేయం ఒకటే. ఈరోజు ఇంటింటికి రావడానికి గల ముఖ్య కారణం సీఎం గారి ఆదేశం ఏంటంటే, అర్హులై ఉండి ఏదైనా చిన్న చిన్న కారణాలతో పెన్షన్లు రాకపోతే అవన్నీ రెక్టిఫై చేయించి ప్రతి ఒక్కరికి అందించడమే ధ్యేయంగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది. అలాగే అభివృద్ధి కూడా అదే విధంగా ముందుకు తీసుకెళ్లి ప్రతి వార్డుల్లోనూ కూడా డెవలప్ చేయడానికి మేము పూర్తిగా బాధ్యత తీసుకుంటాం. ఈరోజు ఈ కార్యక్రమానికి టౌన్ పార్టీ ప్రెసిడెంట్ మాదారపు వెంకటేష్ గారు, అలాగే తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సీనియర్ నాయకులు పొన్ను ప్రతాప్ గారు, అలాగే మాజీ కౌన్సిలర్ అంబటి లక్ష్మీరాజ్యం గారు, ఈ డివిజన్ ఇన్ఛార్జ్ చిట్టిబాబు మాస్టారు, అలాగే సీనియర్ నాయకులు మాధవరావు గారు, బసవ మాధవరావు గారు, అలాగే బాషా గారు, ఇతర పెద్దలు జయమ్మ, సీనియర్ నాయకురాలు తెలుగుదేశం పార్టీ జయమ్మ గారు, ఇంకా రమణమూర్తి గారు, జగన్,
సూరిబాబు.
దాసిన రాంబాబు గారు, విభూతి సూరిబాబు గారు, అలాగే ఉంగటి రమణ గారు, పెద్ద రమణ గారు, అలాగే
చాలు చాలు చాలు.
రమణమూర్తి గారు, ఐవి రమణ గారు, దాము బలివి దాము గారు, అలాగే మైనార్టీ నాయకులు సమీర్ గారు, అందరూ కూడా ఇక్కడ వచ్చి పాల్గొనడం జరిగింది. కమలమ్మ ఇంకో డివిజన్ ఇన్ఛార్జ్ కనిపించుతారు కమలమ్మ గారు, అలాగే ఇంకా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులందరికీ కూడా అలాగే పేరు పేరున, అలాగే వార్డు సభ్యులు, ఈ వార్డు ప్రజలు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు.
హైట్ కొద్దిగా హైట్ తక్కువ, హైట్ ప్రాబ్లం ఇది.
కవితమ్మ, అలాగే సుభాష్ గారు, కమల గారు, కటారి కమల గారు, శ్రీదేవి గారు, నాని గారు, కళ్యాణ్ రోణం కళ్యాణ్ గారు, అందరికీ పేరు పేరున, అలాగే మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
శ్యామ్ ఇలియాస్ గారు.
మా News One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.